ముందుగా నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. నూనె, మనకి పప్పు, అల్లం తెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం పొడి, కారం కొంచెం అనమాట. మీకు మసాలాలు మీకు చూపిస్తాను. గరం మసాలా, హాయ్ గాయ్స్, అందరు బాగున్నారు కదా? మేమైతే బాగున్నాము. ఏ రెసిపీ చెప్పి
చికెన్ పచ్చడి చేస్తాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చికెన్ పచ్చడి అయితే చేయడానికి రెడీగా ఉన్నాము. ఇప్పుడు మీకు చూపిస్తాము. చికెన్ పచ్చడికి ఏవేవి వాడతాము చూడండి. వాడతాము అన్ని కూడా కాలే.
చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే ఇప్పుడైతే రెడీ చేసాం అనమాట. ఇవి మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ముందుగా నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీన్ని అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. దీన్ని ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు చూపిస్తాను. దాని తర్వాత మనకు నూనె అవన్నీ వాడకూడదు అనమాట. ఎందుకంటే ఎక్కువ రోజులు అనమాట నిల్వ ఉంటుంది అనమాట. ఈ పచ్చడి అనమాట ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్, 4, 3 కాదు 5 మంత్స్ లాగా ఉండొచ్చు. మీరు పప్పు నూనెలు అయితే వాడకండి. మాకైతే ఇక్కడ సరిసేవలు చూసారు కదా, దీన్ని అయితే మాకు సరిసేవలు అంటారు. దీన్ని సరిసేవల నూనె అయితే మాకు ఎక్కువ అవైలబుల్ ఉంటుంది. దీన్ని అయితే మేము వాడుకుంటున్నాం. దాంతోపాటు అల్లం తెల్లుల్లి పేస్టు మేమైతే ముందుగా అంటే ఇది ఫ్రెష్ అయ్యి ఉండాలన్నమాట. ముందు మనం దంచి ఉంచింది కాదు, ఫ్రెష్గా ఉండాలి. దాంతోపాటు ఉప్పు, పసుపు, కారం పొడి, కారం కొంచెం ఎక్కువే తీసుకోండి. ఇవన్నమాట మీకు మసాలాలు.
నిమ్మకాయ కూడా కావాలి. ఇది మేము అస్సాంలో ఉన్నాం కాబట్టి ఈ నిమ్మకాయలు మాకు ఇలాగే దొరుకుతాయి అన్నమాట. చిన్న నిమ్మకాయలు మాకు అంత బాగా దొరకవు. ఈ అస్సాం నిమ్మకాయలు అయితే బాగా దొరుకుతాయి మాకు. ఇవే వాడతాం మేము కూడా.
ఇప్పుడైతే మేము ఎలా చేస్తామో మీకు చూపిస్తాము, మీరు చూడండి. చూసేసి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
ఇప్పుడైతే పదండి, మనం ఇప్పుడు చికెన్ పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు గ్యాస్ అయితే ముట్టించుకున్నాం. గ్యాస్ ముట్టించి మనం ఇప్పుడు చికెన్ అనమాట. ఇగో ఈ చికెన్ అయితే మనం
అంటే నీరు ఎండగొడతాం. ఇప్పుడు కొంచెం వేపినట్లు చేస్తాము. చేశాక మంచిగా నీరల్లా ఎండాక ఇప్పుడు తీయాలి. అదే బాయిల్ చేసినారే అంటారు.
ఇదైతే మాకు తెలుగు వచ్చు, మేము తెలుగు వాళ్ళమే. అయినప్పుడు కూడా అస్సాంలో ఉండింది అనమాట. కొంచెం తెలుగు అనేది మర్చిపోయామన్నమాట. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. తప్పునైతే కామెంట్ చేసి చెప్పండి. మేము ఏదో ఏ అంటే ఏ వర్డ్ మేము తప్పు మాట్లాడుతున్నామో ఆ వర్డ్ని అయితే మంచిగా చెప్పండి. ఎందుకంటే మా ఆవిడ అయితే ఇక్కడే పుట్టి పెరిగిందనమాట. అందుకే మా ఆవిడకి కూడా కొంచెం తెలుగు ప్రాబ్లం. మనమైతే కొత్తగా వచ్చాం, అయినప్పుడు కూడా నేను మర్చిపోయాను అనమాట చాలా ఒకటి.
ఇప్పుడైతే ఒక చుక్క నూనె వేసుకోవాలి. ఒక్క చుక్కే, ఎక్కువ కాదు. ఎందుకంటే చికెన్ అంటకుండా ఉండాలి కింద.
మొత్తం చికెన్ అనమాట నీరు మొత్తం బాయిల్ చేసినట్టేనే నీరు మొత్తం ఇంకిపోవాలన్నమాట. నీరంతా అయిపోయిన తర్వాత వేసి
ఇప్పుడైతే వేపుతున్నాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ కాదు.
పసుపు,
ఇది పసుపు. ఇప్పుడైతే లైట్గా వేసుకోవాలి కాబట్టి లైట్గా వేసాను నేను.
కొంచెం మంచిగా కలుపుకొని అనమాట ఒక 5 మినిట్స్, అంటే అందులో ఉన్న అంత నీరు మొత్తం ఇంకిపోయి ఆ నీరు అయితే ఇప్పుడు వచ్చేస్తుంది అనమాట. కొంచెం పోతే నీరంతా ఇదయ్యి బాయిల్ అయ్యి మంచిగా చికెన్ కొంచెం లైట్గా అనమాట ఏగాలి. కొంచెం ఎరుపు రంగులో వస్తే దాని తర్వాత మనం ఆపేయవచ్చు. ఆపేసి దీన్ని ఎక్స్ట్రాగా మళ్ళీ తీసుకోవాలన్నమాట. చూద్దాం, దీన్ని అయితే కొంచెం 5 మినిట్స్ అయితే ఉంచుకుందాం ఇక్కడ. సో చూసారు కదా ఏ కలర్ వచ్చిందో. ఎందుకంటే మనం ఎలా అయితే దించుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం నూనెలో అనేవి ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా దించుకుంటే పర్లేదు. ఎందుకంటే మరీ ఎక్కువ ఇది ఇప్పుడు చేసి మళ్ళీ దాని తర్వాత ఫ్రై చేస్తే అన్నమాట, నూనెలో ఫ్రై చేస్తే గట్టి అయిపోద్ది అనమాట పచ్చడికి, మరీ గట్టి అవ్వక్కర్లేదు. అందుకే ఇప్పుడైతే దించుకుంటాం ఇది. దీన్ని ఒక సైడ్ పెట్టుకుందాం. చెప్పు.
ఇప్పుడైతే నూనె అందులో వేసేస్తాము. వేసేసి వేడి చేయనని, వేడి అవనానికి.
హాఫ్ కిలో చికెన్ కాబట్టి మనం 250 ml అంటే ఇది 200 ml నూనె దీంట్లో అనమాట. అంటే మనం తీసుకునే చికెన్ బట్టి మనం నూనె వాడుకోవాలన్నమాట. మీరైతే హాఫ్ కిలో అయితే 200, దాని తక్కువ మళ్ళీ 250 గ్రామ్ అయితే మనం నూనె తగ్గించుకొని మళ్ళీ మనం వేపుకోవాలన్నమాట. నూనె ఎక్కువైనా పర్లేదు, అయినప్పుడు కూడా నూనె కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. మా ఆవిడైతే ఇది ఈ డ్రెస్ అనమాట ఈరోజు, అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, ఈరోజు వచ్చింది, అదే వేసుకున్నాను కాబట్టి గడిగి అనమాట బాగుందా లేదా అని చూస్తుంది అనమాట గడిగి. కామెంట్ చేసి నూనె అయితే వేడైపోయింది అనమాట, చూసారు కదా. ఇప్పుడైతే మనం ముందే కొంచెం బాయిల్ ఫ్రై చేసుకున్నాం చికెన్, ఇప్పుడు మొత్తం అందులో వేసుకుందాం. వేసే వేసే నూనె అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. కొద్దిగా ఎక్కువ నూనె అయితే ఏంటంటే మసాలా మనం వేసినా పట్టదు, ముద్దగానే రాదనమాట. అందుకే దానికి తగ్గట్టు నూనె వేసుకోవాలి. నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను కాబట్టి.
ఇప్పుడైతే ఈ చికెన్ నూనెలో వేసాం కాబట్టి మంచిగా వేపుకోవాలి. కొంచెం ఎర్రగా అయిన వరకు. ఒకటి ఎర్రగా అయ్యి ఒకటి ఎర్రగా అవ్వకపోతే ఎర్రగా అయింది ఉడికినట్లు, ఎర్రగా కాకపోయింది ఉడకపోయినట్లు. కాబట్టి మొత్తం ఎర్రగా అయిన వరకు వేపుకోవాలి.
కలుపుతూ ఉండు, కలుపుతూ ఉండు, ఎర్రగైన వరకు చూస్తుండు, లేకపోతే అది నువ్వే తింటావు.
చికెన్ పిగ్, చికెన్ పిగ్లు అంటారు కదా,
చికెన్ పిక్కల్స్, పిగ్గా, చికెన్ పిగ్ అంటే చికెన్, ఇది పిగ్ పంది అయిపోద్ది.
పిగ్ పిగ్ అనలేదు నేను, నాకు తెలియదు అనుకున్నా.
నీకు అన్నీ తెలుసు, నీకేది తెలియదు.
ఖాళీ తెలుగులోటే వీక్ కొంచెం అయ్యింది.
తెలుగు మాట్లాడడం వీక్, మిగతావన్నీ తెలుగు తెలుగు చాలా ఒకటి ఉన్నాయి.
ఆహా, ఇప్పుడైతే చూడండి కలర్ ఎలాగొచ్చింది. ఎలాగైతే సరే తీసేయాలి, వస్తే వెనక రెడ్గా వస్తే తీసేయాలి. ఇప్పుడైతే లోపల అన్ని ఉడికిపోయినట్లేని చూడండి.
మరీ ఎక్కువ అనమాట వేపితే పచ్చడి అనమాట ఇదే అయిపోద్ది అనమాట.
మరీ ఎక్కువ చేయకండి.
మనం ఇదే చికెన్ని బోన్లెస్ తీసుకోవచ్చు, బోన్ కూడా మనం వాడుకోవచ్చు అనమాట ఇందులో. ఇప్పుడైతే ఈ చికెన్ అయితే మనం తీసుకుందాం సైడ్కి.
ఇప్పుడైతే ఈ అల్లం తెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకోవాలి ఇప్పుడు.
మనం ముందుగా నూరుకున్న అల్లం తెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ నూనెలో కొంచెం వేయించుకోవాలి. మనం అదే చికెన్ అందులో పెట్టి కూడా చేసుకోవచ్చు, అయినప్పుడు కూడా మనం కొంచెం మసాలా అనమాట ఇదో పట్టకపోవచ్చు. అందుకని మనం చికెన్ తీసుకొని మిగతా మసాలాలన్నీ కొంచెం ఉడికి చేసుకుందాం. వేడి చేసి వేయించుకోవాలి, కొంచెం వేగితే బాగుంటుంది.
ఇప్పుడు కూరలకి అనగా అల్లం తెల్లుల్లి పేస్ట్ వేపుకుంటాము, అనగా వేపుకోవాలి.
కానీ అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట కొంచెం ఫ్రెష్ కావాలన్నమాట, అంటే అప్పుడు చేసుకోవాల్సింది, ముందు నిలవ ఉంచింది కాదు, మనం ఫ్రెష్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా నూరుకున్న మసాలా, ఇప్పుడైతే కారపొడి, మన కారపొడి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అంటే మీకు తగ్గట్టు వేసుకోవచ్చు, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం వర్రగా ఉండాలి కాబట్టి మేమైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాం, మనకు తగ్గట్టు, మాకు తగ్గట్టు అయితే మేము వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు మనకు కావాల్సినంత పసుపు మనం కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, పర్లేదు, అయిపోద్ది.
పర్లేదు వేసేది. ఉప్పు అంతే ఇదేనా?
ఉప్పు మనకు తగ్గట్టు ఉప్పు కావాలి కాబట్టి మన ఉప్పు మనం సరిపడ ఉప్పు వేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడైతే దీన్ని అయితే మంచిగా కలుపుకొని
ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం తర్వాత వేయాలి.
దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి అనమాట కొంచెం మనం ఇది చేసుకోవాలి మసాలాని.
అయితే ఇదిగోండి చికెను, ఈ చికెన్ అందులో వేసుకోవాలి. వేసుకొని నీట్గా కలుపుకోవాలి. వేసాం కదా చికెను. ఇప్పుడు చికెన్ మసాలా కలిసిన వరకే, ఇనగా కలుపుకోవాలి.
దీన్ని అనమాట ఈ లాస్ట్ స్టేజ్లో అనమాట దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టేసి మనం దీన్ని అయితే మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందే మనం చికెన్ని వేపి ఉంచాం కాబట్టి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి.
ఇప్పుడంతే మసాలా గట్రా అన్నీ కలిపి వేసాము కాబట్టి వేసాము. కొంచెంసేపు తర్వాత నిమ్మకాయ రసం తీసేసి వేయాలి. కొంచెంసేపు తర్వాత, ఇప్పుడు కాదు, కొంచెం
అంటే చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ ఎందుకు వేస్తామంటే కొంచెం ఎక్కువ రోజులు అనమాట నిల్వ ఉంచడానికి నిమ్మకాయ అయితే వేయాలన్నమాట.
వేయాలి. ఇప్పుడైతే కొంచెంసేపు ఉంచేస్తాం అలాగని.
ఈ పచ్చడి అనమాట కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. చల్లగా అయిన వరకు మనం ఒక సైడ్న పెట్టుకుందాం. ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి.
అంటే కొంచెం చల్లార్చడానికి అయితే ఇచ్చామన్నమాట. చల్లగా అయిన తర్వాత మనం దాన్ని నిమ్మకాయ రసం వేసి మంచిగా పెడితే
చల్లగా అయితే ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు నిమ్మకాయ అందులో రసం తీస్తాము, అంటే పిండుతాము. పిండితే రసం వస్తుంది. మా తెలుగు ఎలాగుందో కామెంట్ చెయ్యండి, నాకైతే సరిగ్గా రాదు కాబట్టి అదే ఏటది తప్పు అయితే
కామెంట్ చేసి చెప్పండి.
కామెంట్ చేసి చెప్పండి.
అలాగే మేము తెలుగులో ఎలా మాట్లాడుతున్నామో చెప్పండి బాగా కామెంట్ చేసి. దాంట్లో నిమ్మకాయ వేసుకోవాలన్నమాట. నిమ్మకాయ పిండేద్దాం. ఇగో చూసారు కదా, అస్సాం నిమ్మకాయ సగం అన్నమాట. మన అయితే ఒక చిన్న నిమ్మకాయ అయితే మన 2 నిమ్మకాయలు, ఇలాంటి దీంతో పాటు అయితే 2 నిమ్మకాయలు అయితే మన దగ్గర ఉన్న నిమ్మకాయలు. ఇందులో అంత రసం ఉంటుంది అనమాట. మరీ ఎక్కువ పులుపు కూడా ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు అందులో వేసేద్దాం, అందులో వేసి కలిపేద్దాం.
ఇప్పుడైతే నిమ్మరసం వేసాం కాబట్టి ఇప్పుడు కలుపుకోవాలి.
గరిటె గంటి
గంటితో కలుపుకోవాలి. చూడండి.
చూసారు కదా,
ఇప్పుడైతే మేము ఇది ఒక రోజు అంటే ఇప్పుడు చేసాం కాబట్టి నైట్ మొత్తం ఉంచేయాలి. ఉంచేసి తెల్లవారి చూడాలి.
వన్ డే అంతా ఉంచాలి, ఒక రోజు మొత్తం ఉంచాలి.
ఒక రోజు మొత్తం ఉంచాలి. ఉంచాక తర్వాత టేస్ట్ బాగుంటుంది, తినేసి చూడాలి. చూపిస్తాము, మీరు తినండి,
మీరు ఇంట్లో ట్రై చేయండి.